బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అనేది ఒక్కటే ఉంది, అది చేస్తేనే మీ అబ్బాయి బ్రతకగలడు. ఆ అబ్బాయికి అరవై లక్షలు ఖర్చు అవుతుంది, అరవై లక్షలు ఖర్చు అవుతుంది అని చెప్పారు సార్. అది ఒక్కో ఇంజక్షనే త్రీ ల్యాక్స్ అంట, అలాంటివి ట్వెల్వ్ కావాలి, బోన్ మ్యారో జీరో రావాలి, అందుకని చాలా ఉంటుంది స్ట్రగుల్, చాలా ఖర్చు ఉంటుంది. మీ దగ్గర డబ్బులు ఉంటేనే జాయిన్ అవ్వండి, లేకపోతే లేదు అని చెప్పారు సార్. మళ్ళీ మేము తిరిగి వస్తున్నాము. ఇంకా ఆ అబ్బాయి పరిస్థితి ఇంక మా దగ్గర మా అబ్బాయి ఒకటే చెప్పారు, మన దగ్గర డబ్బులు లేదు కదమ్మా, నేను చనిపోతాను, నాకు అట్లీస్ట్ కనీసం ఇరవై ఏడో తేదీ వరకు నన్ను బ్రతికించండి. దేవర సినిమా ఆ అబ్బాయి అబ్బాయి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్ సార్. ఆ అబ్బాయి ఒక్కటే చెప్పాడు, నన్ను అట్లీస్ట్ ఇరవై ఏడో తేదీ వరకైనా బ్రతికించండి అని చెప్పాడు సార్. చాలా బాధ అనిపించింది ఆ మాటలు. ఎవరైనా దాతలంటే హెల్ప్ చేయండి సార్. ముఖ్యమంత్రి గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ సార్, నా బిడ్డను బ్రతికించండి సార్ ప్లీజ్. ఎందుకంటే మేమేం చెప్పలేము సార్. ఆ అబ్బాయి అది ఒక్కటే అడుగుతున్నారు సార్, ఈ ఇరవై ఏడో తేదీ వరకు బ్రతికించండి అని అడుక్కుంటున్నారు సార్. ఆ జూనియర్ ఎన్టీఆర్ ప్లీజ్ సార్, మీరు స్పందించండి సార్ ఆ అబ్బాయిని, please sir.
Hello,
Hello sir, hi sir.
నవ్వుతుంటే బాగున్నావు.
Thank you so much అన్న. మిమ్మల్ని చూస్తానని చెప్పి అస్సలు అనుకోను కూడా అనుకోలేదన్నా.
భలేవాడు భలేవాడు. నేను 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 మాట్లాడకపోతే ఎట్లా నీతో?
అన్న అసలు ఎక్స్పెక్ట్ బా బాగున్నానన్న, నేను ధైర్యంగా ఉన్నాను, ఏం ప్రాబ్లం లేదు.
ఎలా ఉన్నావు ఎలా ఉన్నావు కౌశిక్? Very good.
నేను త్వరలోనే ట్రీట్మెంట్ తీసుకుని తొందరగా బయటకు వస్తానన్నా. ఫస్ట్
వస్తావు, ఖచ్చితంగా వస్తావు. మనం కలవాలి, నువ్వు దేవుడు చూడాలి.
దేవరా సినిమా ఖచ్చితంగా చూ-
సినిమా ఇవన్నీ తర్వాత, సినిమా ఇవన్నీ తర్వాత అవన్నీ ఉన్నాయి, కానీ నువ్వు ఫస్ట్ ధైర్యంగా బయటకు రావాలా మన
ఆ, ఖచ్చితంగా వస్తానన్నా.
సినిమాలు ఇవన్నీ తర్వాత చూసుకుంటాం. ఇవన్నీ కానీ
ఖచ్చితంగా నాకు నిజంగా
నువ్వు జాగ్రత్త. నాకు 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 నవ్వుతుంటే చాలా బాగుంది. అలాగే ఆ నవ్వును అలాగే కొనసాగించు.
నవ్వుతూనే ఉంటానన్న, ధైర్యంగా నేను బయటకు వస్తాను.
ఏమి అవదు నీకోసం నేను కూడా దేవుణ్ణి ప్రార్థిస్తాను. మా ఏమన్నారు చూడండి, మీరు అట్లాగే ఉండాలి ధైర్యంగా.
Thank you so much.
మీరు నవ్వుతూ ఉంటే తనకు కూడా కొండంత బలం వస్తుంది.
మీరే చెప్పండి అన్న, నేను చెప్తే ఏంది మా అమ్మ.
నేను చెప్తున్నాను, నాకు చూడండి చూడండి, నవ్వు చూడండి, ఎంత బాగా నవ్వుతున్నాడు చూడండి.
మా అబ్బాయికి మంచి ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ ఇప్పించండి సార్, అదొక్కటే సార్ చాలు.
మీరు ధైర్యం బ్రహ్మాండంగా, తప్పకుండా తప్పకుండా నేను మన వాళ్ళందరికీ చెప్తాను, తప్పకుండా. మీరు ధైర్యంగా ఉండాలి ఫస్ట్. కాకపోతే తనకు కాకపోతే మీరు ధైర్యంగా ఉండాలి ఫస్ట్.
ಇಷ್ಟ ಇರಬಾರ್ದು ಸರ್, ದಯವಿಟ್ಟು ಅರ್ಥ ಮಾಡ್ಕೊಳ್ಳಿ.
మీరు నవ్వుతూనే ఉండాలి, మీరు అలా గట్టిగా ఉండాలంతే. మేమందరం కూడా ప్రార్థిస్తాం తను బాగుండాలని.
ಮಾತಾಡಿ, ನಮ್ಗೆ
Okay sir, thank you
మీరు
ಅವಶ್ಯಕತೆ ಇಲ್ಲ,
sir.
అసలు అధైర్యపడకండి.
ಮಾತಾಡಬೇಡಿ ಅಂತಂದ್ರೆ ಬನ್ನಿ ಈ ಕಡೆ. ಇಷ್ಟ ಜನ ಇದ್ರೆ ಹೆಂಗಿರುತ್ತೆ, ಬೇರೆ ಪೇಷಂಟ್ ತೊಂದರೆ ಆಗುತ್ತೆ ಸರ್.
నేను త్వరలో కలుస్తాను మిమ్మల్ని. అతన్ని పక్కన పెట్టుకుని
ఈ ఒక మాట చాలా నాకు ఇంకా చాలా నాకు హ్యాపీగా ట్రీట్మెంట్ చేసుకుంటానన్నా.
మీ అబ్బాయికి ఫ్రీగా ట్రీట్మెంట్ ఇప్పించండి సార్ చాలు, అంతే సార్,
భలేవాడు.
ಅರ್ಥ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ಸರ್, ನಮ್ದು
ఇంకేం సార్.
తప్పకుండా అమ్మా, నేను నేను తప్పకుండా నేను మాట్లాడతాను, మన వాళ్ళందరికీ చెప్తాను.
ಆಸ್ಪತ್ರೆ ಸರ್ ಇದು. ಇಷ್ಟು ಜನ ಗುಂಪು ಕಟ್ಟಿದ್ರೆ ಹೆಂಗ್ ಅನ್ಕೋತಾರೆ?
కానీ
ಎಷ್ಟು ಕೇಳ್ತಾರೆ ಇಲ್ವಲ್ಲ?
లేదన్న, ఖచ్చితంగా నేను ధైర్యంగా ఉంటానన్న. వీళ్ళు లేకపోయినా నేను ఖచ్చితంగా ఉంటాను.
వెరీ Very good.
ఖచ్చితంగా మిమ్మల్ని ఒకసారైనా కలవాలన్న ఖచ్చితంగా.
అయ్యో,
మీ దగ్గర
తప్పకుండా తప్పకుండా
ప్రమోషన్స్ కాబట్టి కష్టమైంది కానీ లేకపోతే వచ్చింటారన్న మీరు. నాకు తెలుసు అన్న, నమ్మకం ఉంది.
నేను వస్తాను, తప్పకుండా తప్పకుండా వచ్చి నేను కలుస్తాను.
అంటే కొద్దిగా లేచి నిల్చొని ఖచ్చితంగా నేను వస్తానన్నా.
నువ్వు నన్ను కలవాలి.